హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు లైనింగ్ జాయింట్ వేసుకోవడం చూద్దాము. లైనింగ్ జాకెట్కి బొటిక్ స్టైల్లో, బొటిక్స్లో వాళ్ళైనా కూడా ఇలాగే జాయింట్ చేస్తారు. ఇట్లా నెక్ వైపు సమానంగా పెట్టుకొని ఫస్ట్ నెక్ వైపు నుంచి స్టార్ట్ చేయండి. అవసరమైతే మధ్యలో అక్కడక్కడ పిన్నులు పెట్టుకోండి. మీకు మిషన్లో నెంబరు తగ్గించి కుట్టు ఎడంగా వచ్చేటట్లయినా కూడా పెట్టుకొని జాయింట్ వేసుకోవచ్చు. అప్పుడు ఇంకా త్వరగా అయిపోయిద్ది. ఎంతో ఈజీగా బ్లౌజు జాయింట్ చేసుకోవచ్చు లైనింగ్ని ఐదు నిమిషాల్లో. మనం ఒక బ్లౌజు ఐరన్ చేసినంతసేపట్లో ఇక్కడ జాయింట్లు వేయటం కూడా అయిపోయిద్ది అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా ఒక చేతితో సరి చేసుకుంటూ ఇలా రౌండ్గా కార్నర్ల దగ్గర పాదం లేపుకుంటూ కుట్టేసేయండి. తిప్పే వైపు ప్రతిసారి పాదం లేపి ఇప్పుడు ఫ్రంట్ పార్టు రైటు రాంగ్ చూసుకోండి. ఇట్లా మధ్యలోకి ఒక కుట్టు వేసేయండి. ఆ కుట్టుని ఇట్లా కొంచెం లాగి వేస్తే ఏమన్నా ఉగ్గులు వస్తే పోయిద్ది అనమాట. ఇట్లా లాస్ట్కి వేయండి కుట్టు. లైనింగ్ చివర్లో ఒరిజినల్ క్లాత్ పైన పెట్టి లైనింగ్ అడుగున వైపు మనకి కనిపిస్తూనే ఉంటుంది. ఎంత జారిపోయే క్లాత్ అయినా కూడా ఇలా జాయింట్ వేసుకోండి, అసలు ఏమాత్రం ఉగ్గులు రావు. కొత్త వాళ్ళకి బాగా ఉపయోగపడిద్ది. ఎక్కువసేపు మిషన్ కుట్టకూడదు అని అనుకునే వాళ్ళైతే గమ్ము పెట్టి జాయింట్ చేసుకోండి, కానీ లేకుంటే ఖచ్చితంగా ఇలాగే లైనింగ్ జాయింట్ చేయండి. మీకు బ్లౌజ్లో ఎటువంటి కంప్లైంట్స్ ఉండవు. ఇట్లా ఎడ్జ్కి కుట్టు వేయటం వల్ల మనకి క్లాత్ అనేది పిగిలిపోకుండా ఉంటుంది. ఫస్ట్ మన చేతుల వైపు, చేయి రౌండ్ వైపు మనకి పైన క్లాత్ పిగిలిపోతూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండిద్ది అన్నమాట. ఇలా లాస్ట్కి కుట్టు వేయటం వల్ల లైనింగ్ మీద. కొత్త వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఇలాగే జాయింట్లు వేసుకోండి.
చాలా నీట్గా వచ్చింది బ్లౌజు. చూడండి, ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. మా వీడియో కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కరెక్ట్ బ్లౌజు కటింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది. మా ఛానల్ చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఒక మంచి బ్లౌజ్ కటింగ్ నేను నేర్పిస్తాను. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయిద్ది. ఐదే ఐదు నిమిషాలు లైనింగ్ జాయింట్ వేయటానికి, బ్లౌజ్ కుట్టడానికి అరగంట, ఇరవై ముప్పై నిమిషాలు లేకుండా నలభై నిమిషాల్లో బ్లౌజ్ అయిపోయిద్ది అనమాట లైనింగ్ జాకెట్. ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి. రోజుకి పది బ్లౌజులైనా ఈజీగా కుట్టగలుగుతారు. చూడండి. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.